బద్వేల్ తహసీల్దార్ గారు కా- వచ్చి ఏదో మాట్లాడారు కదా, ఏ విషయం పైన?
బద్వేలు మండలం నక్కలగండి గ్రామంలో ఒక చర్చి విషయమై వచ్చాం మేము. ఆ చర్చిలో ఉండేవాళ్ళు ఆ గ్రామస్తుల దగ్గరికి వెళ్ళి ఇంట్లో పిల్లలను, ఆడవాళ్ళను మాయమాటలు చెప్తూ చర్చికి పిలుచుకొస్తున్నారు. ఈ రకంగా వాళ్ళతో మత మార్పిడి చేస్తానికి కుట్రలుగా చేస్తున్నారు. ఇది ఈ విషయాన్ని అడ్డుకునేదానికి మేము ఎంఆర్ఓకి రిపోర్ట్ ఇస్తున్నాం. బీజేపీ నాయకుడు ధర్మశెట్టి వెంకట సుబ్బయ్య, ఆర్ఎస్ఎస్ ప్రతినిధి రామకోటరాజు, విశ్వ హిందూ పరిషత్ శివరామరెడ్డి గారు, ఇట్లా పలు సంఘాల తరఫున గ్రామస్తులు కూడా వచ్చారు. వీళ్ళు పిల్లలకు చాక్లెట్లు ఇవ్వడము, వాళ్ళు చర్చి తీసుకోవడము, వాళ్లకు పిల్లప్పటి నుంచి ఫీడింగ్ ఇవ్వడం, దేవుడు అంటే యేసుప్రభువే, మీకు దేవుళ్ళు అందరూ మిగతా ఇవన్నీ విగ్రహాలేరా అంటూ వాళ్ళకు పిల్లప్పటి నుంచే ఫీడ్ చేస్తున్నారు. అలాగే ఆడవాళ్ళకు పోయి మీరు యేసు చర్చికి రండి, మీకు మీ బేత్తనం పోతుంది, మీరంతా ధనవంతులు అవుతారు, మీకు ఏ రోగాలు రావని ఇలాంటి మాయమాటలు చెప్పే అమాయకులను మోసగించి మత మార్పిడి చేస్తున్నారు. ఇలాంటి మాయమాటలు చెప్పే ఈ మత మార్పిడి దోపిడీదారులను అడ్డుకోమని మేము రెవెన్యూ డిపార్ట్మెంట్కి తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ చర్చి స్థలం కూడా వీళ్ళు అప్పుడు తెలియక ఏదో మామూలుగా వేసుకోండి అని ఇప్పుడు ఉదారంగా ఇచ్చారు. ఇక్కడ ఉండామె దాంట్లో ఆ ఆ స్థలం రెండు సెంట్లు కాకుండా మిగతా స్థలం కూడా మాది అని చెప్పని దొంగ పట్టాలు పుట్టించి వాళ్ళను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దీన్ని అడ్డుకోమని చెప్పి.